రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రజెంట్ మీరు చూస్తున్న ఫీల్డ్ ఇదంతా కూడా మన జూపిటర్ స్ప్రే చేసిన ఫీల్డ్ అండి. ఇది ఏ విధంగా గ్రోతింగ్ వచ్చింది, తర్వాత ఏ విధంగా కోడ్ అనేది వచ్చింది మీరు గమనించవచ్చు. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర 5-6 రోజుల నుంచి కూడా వర్షాలు పడతా ఉంటాయి. దానివల్ల ఎక్కువగా మనకి పూత రాలిపోయే ప్రాబ్లం, గూడ రాలిపోయే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మనం చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఏంటంటే వసుధ అండి. సో వసుధ అనేది ఏంటి స్ప్రే చేయాలి అంటే వచ్చిన గూడ అంతా కూడా పర్ఫెక్ట్ నిలబడాలంటే, దాంతోపాటుగా గూడ రాలిపోయినా కానీ మళ్ళీ మనకి ఇగురు రావడానికి, పూత రావడానికి, మళ్ళా గూడ అంతా కూడా నిలబడడానికి మనం వసుధాన్ని ఎకరానికి 1 లీటర్ స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనకి పత్తి మొక్కలో ఉన్న న్యూట్రిషన్ లోపాన్ని కంట్రోల్ చేస్తుంది, పోషక లోపాలను కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా మొక్కకి పోషకాలను ఇచ్చి మంచి గ్రీనిష్ గా ఆరోగ్యవంతంగా మొక్క పెరిగేదానికి పనిచేస్తా. దీన్ని ఏ దోమ మందులోనో లేకపోతే పురుగు మందులోనో కలిపి స్ప్రే చేసుకోండి. దోమ మందు అంటే మన జూపిటర్ ఉంది, పురుగు మందు అంటే మన సెస్మో ఉంది. ఇవి కాదు మేము వేరే చేసుకుంటాం అంటే కూడా దాంట్లో కూడా కలిపి స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అద్భుతమైన రిజల్ట్ ఖచ్చితంగా మీకు రావడం అనేది.